హాయ్ వ్యూయర్స్, జీవితంలో ఎన్ని సాధించినా సరే ఒక మంచి రిలేషన్షిప్ని సంపాదించడం అన్నది అది యాక్సిడెంట్ కాదు, కేవలం మానవ ప్రయత్నమే. ఒక మంచి రిలేషన్షిప్ కలిగి ఉండడం ఒక రకంగా అదృష్టం అనే చెప్పాలి. విమెన్ ఎంపవర్ మీద అలాగే రిలేషన్షిప్ మీద ఉభయ రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వాళ్ళకు అద్భుతమైన వీడియోలను అందించి రిలేషన్షిప్ మీద కొత్త డెఫినేషన్స్ ద్వారా మనుషులు కలిసి ఉండడం ఎలాగో, ఆనందంగా ఎలా ఉండాలో ఎన్నో వీడియోల ద్వారా తెలియజెప్పిన ఒక ప్రధానమైన గెస్ట్ మనకి ఇప్పుడు మనతో ఉన్నారు. నేను ఆవిడని పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అయితే రిలేషన్షిప్ గురించి మరిన్ని విషయాలు ఆవిడ దగ్గర నుంచి తెలుసుకుందాం. ఆవిడే rajithamynampally గారు. నమస్తే అండి రజిత గారు, welcome to our show.
నమస్తే రామ్ గారు.
రజిత గారు, మనము రిలేషన్షిప్ డైనమిక్స్ గురించి మాట్లాడుతున్నాం.
Yeah!
జనరల్గా రిలేషన్షిప్లో ఇద్దరి ఆలోచనలు అభిరుచులు ఒకటే అయితే ఆనందంగా జీవిస్తారు.
True.
అయితే మన ఆనందంలో మన అభిరుచుల్లో జీవితంలోకి వృత్తి కానీ ప్రవృత్తి కానీ జాబ్ కానీ బిజినెస్ కానీ ఏదైనా వచ్చినప్పుడు ఒక్కొక్కసారి లైఫ్కి అంటే మనల్ని దూరంగా జరిపి అది చాలా ముఖ్యమైనదని, అది జాబ్ కానీ లేకపోతే తనకి ఇష్టమైన పని కానీ, సో లైఫ్ని దాన్ని వేరు చేసి ఏదైతే లైఫ్లో భాగం అవ్వాలో ఆ భాగాన్నే లైఫ్గా మార్చుకొని లైఫ్ను వదిలేస్తుంటారు.
హ్మ్. యెస్.
అంటే ఏది ఇంపార్టెంటో తేల్చుకోలేని పరిస్థితుల్లో ప్రస్తుతం ఉన్న యూత్కి ఉద్యోగపు వలల్లో పడి, లేకపోతే అది ఎప్పుడు వల అవుతుందంటే జీవితం కంటే అది పెద్దది ఇంపార్టెంట్ అని అనిపించినప్పుడు.
రైట్. రైట్.
సో జీవితానికి వృత్తికి తేడాను ఎలా చూడాలి? జాబ్ ఉన్నా సరే లైఫ్లో క్వాలిటీని ఎలా పెంచుకోవాలి?
సో, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడాలి అనంటే ఎక్సలెంట్. అంటే మీరన్నట్టు కరెక్ట్‌గా ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్‌లో అంటే especially youth is facing this problem అని చెప్తాను. ఆహ్, ప్రిఫరబుల్లీ మీ యాంగిల్‌లో అంటే చాలా మంది క్వెషన్ చేసింది నా దగ్గరికి పెళ్లి దగ్గరికి పెళ్లిలో వచ్చినప్పుడు అమ్మాయి ఒప్పుకోవట్లేదు because తనకి జాబ్ ప్రియారిటీ ఎక్కువ ఉంది అని చెప్పడము. అండ్ ఇప్పుడు ఇక్కడే ఉంది. ఇక్కడ నుంచి నేను మూవ్ అవ్వలేను. ఒకవేళ పెళ్లి చేసుకున్నా నువ్వు అక్కడే ఉంటావు. నేను ఇక్కడే ఉంటా. యూఎస్‌లో అయితే n number of people I know in my family who are like one year away from each other for two three years. Weekend one మంత్‌కో, two వీక్స్‌కో ఒకసారి కలిస్తే వాళ్ళు వెళ్ళి పెళ్ళయ్యాక. సో, ఇది బేసికల్‌గా ఇది రావడానికి కారణం చెప్తాను. ఈ థాట్ ప్రాసెస్, ఈ షిఫ్ట్ రావడానికి ఏంటి అంటే గ్లోబలైజేషన్.
First of all. ఎందుకు అంటే మన కల్చరు ఇంతకుముందు మనకి ఫోన్స్ ఇంత ర్యాపిడ్ ఆహ్, ర్యాపో లేనప్పుడు వి హ్యా we never had అండి. India especially we never had.
అవును.
అమ్మాయి అనంగానే పెళ్లి చేసుకొని అత్తగారింటికెళ్ళాలి. తను షిఫ్ట్ అవుతూ వెళ్ళాలి అనేది ఒక మన ప్యాట్రియార్కీ మోడల్ అట్లా ఉండింది. కానీ ఎప్పుడైతే మనకు ఓపెన్ సిస్టమ్ ఎప్పుడైతే మనకొచ్చిందో, అక్కడి నుంచి ఏమైందనంటే చూస్తున్నాం కదా! Individuality.
హ్మ్.
Financial freedom is playing a pivotal role in everybody's life అండి. అది చెయ్యడానికి కారణం గూడా మన పాత మోడల్‌లో ఎప్పుడైనా గాని డబ్బు ఉన్నవాడిది ఆధిపత్యం అని చూపిచ్చి, కింద డిగ్రేడ్ చేయటం వల్ల, ఈక్వల్‌గా చదువుతూ ఉండటం వల్ల, ఈక్వల్ జాబ్స్ సమ్‌టైమ్స్ అమ్మాయిలకి కూడా ఎక్కువ ఉండటం వల్ల why women has to sacrifice అనే ఒక ఈక్వాలిటీ క్వెషనే వస్తుంది గానీ, మీరన్న కాన్సెప్ట్‌లో అసలు మేజర్ ఇంగ్రీడియెంటే మిస్ అవుతున్నాము. Which is life.
హ్మ్. హుహు.
లైఫ్ అసలు మామూలుగా పుట్ రెండు వై రెండు వైపులా అండి.
అంటే రెండు వైపులా. హ్మ్.
అబ్బాయికి, అమ్మాయికి ఎవ్వరికైనా మీరు నాకు నిన్న కౌన్సెలింగ్ వచ్చిన దాంట్లో ఒక కౌన్సెలింగ్‌కి నేను I'm like రీసెంట్‌గా చేస్తున్నానండి. Twenty five years married life అండి.
హ్మ్.
Twenty twenty five years married లైఫ్‌లో ఆయన work, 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 work అని డిఫరెంట్ హ్మ్, ప్లేసెస్‌లో తిరిగి ఆ పిల్లి పర్సనల్ డెవలప్ పర్సనల్ అన్నాడు ఇప్పుడు ఆయన ఏమంటే నేను ఫ్యామిలీ కోసమేగా.
సో, పర్సనల్ డెవలప్‌మెంట్ మీద. ఆ!
పర్సనల్‌గానే కాదది. ఫ్యామిలీ. జెంట్ చేస్తే ఫ్యామిలీ అండి. లేడీ చేస్తే పర్సనల్. చాలా క్లియర్‌గా మాట్లాడతారు మీరు.
<laughs> కరెక్టే అది.
ఒప్పుకుంటారా? ఒప్పుకోరా?
బాగా చెప్పారు. నేను నేను ఫ్యామిలీ కోసమే కదా చేస్తున్నా అని ప్రతి హస్బెండ్ అంటాడు.
ఆహ్, ఎవరు అంటాడు.
ఆ!
అంటాడు. ఫ ఆయన ఆహ్, డబ్బు ఆయన దగ్గర పెట్టుకొని ఇంట్లోకి కొంచెమే ఇచ్చినా ఆయన ఫ్యామిలీ కోసం అంటాడు. లేడీ మొత్తం జాబ్ చేసొచ్చి జీతం ఇచ్చినా కూడా ఆమెను పర్సనల్ కోసం అంటారు. ఇది చాలా డిస్క్రిమినేషన్ అనిపించట్లా మీకు?
అంటే సంపాదన ఒకటే ఫ్యామిలీ కింద లెక్క.
ఎగ్జాక్ట్‌లీ.
<chuckles>
ఇప్పుడు మొత్తం మీద సంపాదననే ఫ్యామిలీ కోసం. So, she has a complaint అండి. She been అంటే లైక్ తను డిప్రెషన్‌లోకెళ్ళింది. ఏ రోజు నేను ఒక మనిషి అని కాకుండా ఒక బ్యాగేజ్ లాగా పిల్లి సంకన పెట్టుకొని ఏడిల్లు తిరుగుతది కదా! పిల్లల్ని పెట్టడానికి.
హ్మ్.
అలా నన్ను తిప్పాడు కానీ, నన్ను ఒక్క రోజు కూడా ఒక మనిషిలాగా చూడలేదు.
ట్రాన్స్‌ఫర్స్.
నా ఫీలింగ్స్‌కి వాల్యూ ఇవ్వలేదు. నా డిసిషన్స్ తీసుకోలేదు. నా opinion because he was like running behind the ah, career.
Career. Career. Okay.
But the reason behind is family for him. For him. Reason is genuine అండి పాపం. No doubt.
తమాషా ఏంటంటే మనం ఒక భ్రమలో ఉంటాం. ఫ్యామిలీయే లేకుండా పక్కన ఫ్యామిలీ కోసమని అనుకుంటూ ఉంటాం.
ఇదే తమాషా నేను చాలా వీడియోస్‌లో చెప్పాను. అసలు మేజర్ చేసేదే భార్య కోసం, పిల్లల కోసము, లేకపోతే భార్య చేసేదే భర్త కోసము, మన ఫ్యామిలీ మనం రిచ్‌గా, లగ్జరీగా బతకాలి అని చేస్తున్నప్పుడు, అసలు లైఫ్‌లో ఇదొక భాగము అని మర్చిపోయి, కెరియర్‌నే ఒక లైఫ్ అని మర్చిపోయి బ్రతుకుతుండడం అనేది ఆహ్, అంటే ఏదో అంటారు చూడు, చదువు రాకముందు కాకరకాయ, చదువు వచ్చినాక కీకరకాయ అన్నాడంట ఎవడో.
హ్మ్.
ఎగ్జాక్ట్‌గా అదే అవుతోంది. మన ఇప్పుడు
ఇప్పుడు వీళ్ళు ఈ భ్రమ నుంచి బయటపడాలంటే మీరు డిఫరెన్షియేట్ ఎట్లా చేస్తారు? What is life? What is career? What is important అనేది ఎలా మెజర్ చేయాలి?
సీ, దీనికి ఖచ్చితంగా every human being should have a that spiritual touch or emotional touch అండి. ఎమోషన్స్ మిస్ అవుతున్నాయి. ఎమోషన్స్ మిస్ అయినప్పుడు అంటే ఈవెన్ దో నువ్వు సాక్రిఫైస్ చేసి ఇంట్లో ఉన్నా, ఎవరు ఎక్కడ కూర్చున్నా, nobody is really connected in lifes అండి.
హ్మ్.
So what is the point in losing life?
You are connected with gadgets.
More often.
హ్మ్.
Everybody. So అసలు కనెక్షన్ లేదు. కనెక్షన్ అనేది అంటే ఇప్పుడు పక్కన కూర్చున్నా కూడా మనం ఒక హోటల్‌కెళ్ళాలనేది కూడా అదొక టైమ్ టేబుల్‌లో, సిస్టమ్‌లో సాటర్‌డే నైట్ వెళ్ళాలి.
హ్మ్.
అక్కడ వెళ్ళి లివ్ చేసామా? అంటే లివింగ్ that మూమెంటా?
ఇష్టంతో పోతున్నామా లేదా కాదు.
అదే షెడ్యూల్‌లో ఉంది.
షెడ్యూల్‌లో ఉంది కాబట్టి.
ఇంకా చెప్పాలంటే అది ఒక రొటీన్. అంటే అది కంపల్సరీ చెయ్యాలి చూపించుకోవడానికా? పిల్లల కోసమా? ఏదో ఒక రొటీన్‌గా ఆ రోజు నేను చెయ్యను వంట అంటది భార్య, తీసుకెళ్ళాలా? ఎందుకంటే ఈ వీక్ అంతా ఇగ్నోర్ చేసినందుకు బ్యాలెన్స్ చెయ్యాలా? ఎన్నో టెక్నిక్స్ అండి. అలా అందులో అసలు అంటే బిర్యానీ కూర్చొని అందరూ తింటారండి. కొంతమంది అదే పనిగా కూర్చొని కాలు పైన పెట్టుకొని, మా చిన్నమ్మాయి తింటదండి. అలా కూర్చొని కాలు పైన పెట్టుకొని ప్రతి ముద్ద హ్మ్ అని తింటది.
ముద్ద ముద్ద ఎంజాయ్.
అదే బిర్యానీ దాంట్లో కిలకిల అటు చూసుకుంటే ఫోన్ పట్టుకొని అమ్ ఞమ్ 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 అని తినేసొస్తారు. So everybody has a living, ఎట్లా బ్రతకాలి అనే దాంట్లో ఖచ్చితంగా మనం ఈ వీడియోలు చేయడానికి కూడా కారణం ఎస్పెషల్లీ నేను లైఫ్‌ని గా- అంటే జీవితాన్ని జీవించండి, ఈడ్చకండి అని చెప్తాను నేను. ఇప్పుడు అందరూ ఈడుస్తున్నాం మనం.
హ్మ్.
ఏంటి అనంటే కొలమానం ఏమైందంటే డబ్బులు ఎంత సంపాదించారు, స్టేటస్ ఎంత పెంచుకున్నారు, ఏ పొజిషన్‌లో ఉన్నారు, ఏ కారు కొన్నారు, ఏ విల్లా కొన్నారు అనేది సొసైటీకి ప్రూవ్ చేసుకోవడం కోసం గానీ, స్వతహాగా వీళ్ళకి కావాల్సింది ఏంటంటే నాలుగు ముద్దలు ఇద్దరు కూర్చొని ప్రశాంతంగా తినడం అనేదే యాక్చువల్ లైఫ్.
ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్న వాళ్ళందరూ ఏమనుకుంటారంటే, లేదండి మేము we are really living, లైఫ్‌ని ఎంజాయ్ చేస్తున్నామనే అందరూ అనుకుంటుంటారు.
హ్మ్. హ్మ్.
నిజంగా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు, నిజంగా మీరు లైఫ్‌కి ప్రాధాన్యత ఇస్తున్నారు, లైఫ్ అంటే దాన్ని ప్రత్యేకంగా చూస్తున్నారు అని అనడానికి ఒక మూడు లక్షణాలు ఏవైనా చెక్ చేసుకోవడానికి, సెల్ఫ్ చెక్, నిజంగా నేను am I really happy with my life, am I living in the life or not అనే విషయం తెలియాలంటే ఒక మూడు విషయాలు, సో that చూస్తున్న వాళ్ళు ఇవి ఉన్నాయా నాకు లేవా అని చెక్ చేసుకోవచ్చు.
హా. ఎవరైనా మిమ్మల్ని బావున్నారా అని అడిగినా, లేకపోతే ఎవరైనా ఫోన్ చేసినప్పుడు నువ్వు ఫస్ట్ అనే మాట ఎంత ఎక్సైటింగ్‌గా విష్ చేస్తున్నావు? ఎవరైనా నిన్ను బాగున్నారా అనంటే, అబ్బా!
<laughs> కష్టాలన్నీ
సే అని ఇట్లా కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు నువ్వు మొదలు పెడుతున్నావు అంటే you are not living a right life.
Very good. So your answer should be excited.
Obviously living, see, ఎట్లా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ప్రాబ్లమ్స్ లేని లైఫ్ ఉండదు. How happily you are embracing your situations your situations because you chose that, right? And how happily you are with your partner. నీ పార్ట్నర్ పేరు చెప్పగానే
ఇంకా మీరు ఆన్సర్ చెప్పడం బట్టే తెలుస్తుంది మీరు ఎంత హ్యాపీగా ఉన్నారు అనేది.
ఇప్పుడు నీ partner, that's what I I think, నేను ఆటోమేటిక్ ఎక్స్ప్రెషన్ పెట్టేశాను. నీ పార్ట్నర్ గురించి ఏదైనా అబ్బా ఈయన, అబ్బా ఆమె అన్నావంటే you are not working, growing together in life. You are work growing in different directions, might be so well. ఇద్దరు కెరియర్లో సూపర్గా గ్రో అయి ఉండొచ్చు, సరే ఒక బిఎండబ్ల్యూ ఉండొచ్చు. బట్ ఇంటికి వచ్చాక ఇద్దరు ఇటొక పక్క నార్త్, అటొక ఈస్ట్, వెస్ట్ పడుకున్నారు అని అంటే do you think it is a growth?
So point number one, మీరు మీ లైఫ్ గురించి ఎట్లా చెప్తున్నారు అని, how you describe.
ఇట్లా happy, right? How and how you are engaging with your partner,
Second thing. Okay.
completely surrendering to each other, completely surrendering to each other. ఎందుకంటే అవన్నీ వదిలేసి ఇంటికి వచ్చినప్పుడు ఇంటికి వచ్చినప్పుడు అబ్బా ఇలా జరిగిందోయ్ అని పక్కన కూర్చొని ఒక తల వాల్చి చెప్పుకుంటున్నావంటే you go, అంటే నువ్వు ఇక్కడ గ్రో అవ్వు, because you are together also growing. That is one more check point.
So రోజు మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు కానీ బట్ కనెక్టెడ్గా ఉండడం అనేది ఇంపార్టెంట్.
బట్ ఓ ఇప్పుడు కూర్చుని మళ్ళీ ప్రతిరోజు ఓ పెద్ద డిస్కషన్ పెట్టక్కర్లేదు. బట్ వెనెవర్ ఒక టూ మినిట్స్ అయినా ఏ లైక్ అంటే ఫ్రెండ్స్ మాట్లాడుకుంటే ఎలా ఉంటుందండి?
అవును.
So that emotional connection build చేస్తున్నంత వరకు మీ యొక్క పతంగి దారము ఇద్దరిది ఒకే చర్కాకి ఒకే దగ్గర రోల్ అయ్యి ఉన్నప్పుడు how much you fly, you will be back to the place. So ఆ రూట్స్ ఇద్దరివి connected in the same place ఉన్నాయా అనేది ఇంపార్టెంట్గా చూసుకోవాలి. అండ్ మోర్ ఓవర్ ఈ లగ్జరీస్ ఏదైతే ఉన్నాయో లగ్జరీస్ వెనక పరిగెడుతున్నారా, ఎమోషన్స్ని, మీ కోర్ వాల్యూస్ని, మీ సిస్టమ్స్ని వదలకుండా మీరు ఉన్నారా, మీ పిల్లలకి ఇస్తున్నారా, లేదా wife and husband lead lead చేస్తున్నారా, మీ పేరెంట్స్ని పట్టించుకుంటున్నారా, ఇది మెయిన్ కోర్ అండి.
సో రెగ్యులర్ హ్యూమన్ ఎమోషన్స్ని మిస్ కాకూడదు. ఒక ఆనందము, తృప్తిగా ఉండడం, అందరు కలిసి భోంచేయడం, ఎక్కడికైనా అందరు కలిసి ప్రయాణించడం, ఇవన్నీ కంబైన్డ్ ఎమోషన్స్.
మీరు అసలు కలిసి ప్రయాణించడం కూడా అవసరం లేదు. అంటే నేనైతే ఈ మధ్య ఇది ఒక షోక్ అయిపోయింది. ఏమన్నా అనంగానే టూ డేస్ బయటికి టూ అవర్స్ మాట్లాడాలి, ఒక టూ ఇయర్స్కి ఒకసారి ఏదో ట్రిప్, ఆ ట్రిప్కి పోయి కూడా ఫోన్లు పట్టుకోనో, లేకపోతే నువ్వు లగేజ్ పట్టుకోలేదనో, నువ్వు ఫోటో తీయలేదనో గొట్టుకో జుట్లు జుట్లు పట్టుకొని గొడవ పెట్టుకునేదానికంటే నీ ఇంట్లో నుంచి బయట బాల్కనీలో కూర్చొని ఇద్దరు కాఫీ కప్పు తాగితే కూడా ప్రశాంతమేనండి.
అవును.
So that how if you are really happy, this parameters, you are relaxed, you are not anxious about the future, you are not anxious about the person వస్తుంటే చిరాకు. సో ఇలాంటి సిమ్టమ్స్ ఏం లేదు అని అంటే you are leading a perfect life.
Wonderful అండి. ఇమాజిన్ గ్రేట్ ఇన్ఫ్యాక్ట్. అంటే లైఫ్ని అద్భుతంగా ఇమాజిన్ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ మూడు అంశాలను చెక్ చేసుకుంటే చాలు. చూశారు కదండి, ఎంత సంపాదిస్తున్నాం, ఎంత వస్తు సంపద ఉంది అన్నది కాదు, మనం ఎంత బాగా కనెక్ట్ అయ్యాం, జీవితానికి ఎంత విలువనిస్తున్నాం అనడానికి ఈ మూడు విషయాల్ని మనం పరీక్షించుకుంటే సరిపోతుంది. ఇంకా ఇట్లాంటి విషయాల్ని రిలేషన్షిప్కి సంబంధించినవి తెలుసుకోవాలని అనుకుంటే మా ఛానల్ ఫాలో అవ్వండి. మీకు ఎవరికైనా ఈ వీడియో వింటే చాలా విషయాలు వాళ్ళు తెలుసుకుంటారని అనుకుంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. Thank you so much. Thank you అండి.
Thank you so much.